పరం శాంతి. శాంతంగా ఉన్న మనసు ఆకాశిక్ రికార్డ్స్ వరకు చేరగలుగుతుందా? ధ్యానం ద్వారా బ్రహ్మాండీయ క్షేత్రం వరకు చేరగలమా అనే ప్రశ్నకు బాపూజీ అంటున్నారు, చూడండి, శాంతమైన మనసు అంటే ఆత్మలో పవరుందని అర్థం కాదు. శాంతి అంటే పూర్తిగా మనసుకు శాంతి. మనసులో ఎలాంటి సంకల్పం లేదు, అలజడి లేదు, ఆలోచన లేదు, దానిని శాంతి అని అంటారు. కానీ అలా అని మనసు చైతన్యం ముందుకు వెళ్తుందని అనుకోవద్దు. చైతన్యం ముందుకు ఎలా వెళ్తుంది? ధ్యానం ఎవరిపైన పెడతారో దాని మీద ఆధారపడి ఉంటుంది. భగవద్గీతలో ఏం చెప్పారు? ఎవరైనా దేవీ దేవతలపైన ధ్యానం పెడితే, అనగా మీరు ఎవరిని స్మరిస్తారో వాళ్ళ దగ్గర ఉన్న పవరే పొందుతారు, అంతిమంలో వాళ్ళనే పొందుతారు. కానీ ధ్యానం నిరాకారి శివుడు పరబ్రహ్మ పరమేశ్వరునితో చేస్తున్నారా, మహాశివునితో ధ్యానం చేస్తున్నారా, మల్టీవర్స్ మాలిక్తో చేస్తున్నారా, లేదా ఆల్మైటీ అథారిటీని ధ్యానం చేస్తున్నారా అనేది ముఖ్యం. ముందుగా ఆత్మస్వరూపంలో ధ్యానం చేసినప్పుడు వారు తమ సృష్టికర్త నుండి నేరుగా శక్తిని పొందుతారు. అసలు మొదటి పాఠం ఏమిటి? ముందుగా నీ స్వరూపాన్ని తెలుసుకో. నేను ఆత్మను అని అనుభూతి చెందాలి. మనము ఆత్మ అని అర్థం చేసుకోకపోతే మన సృష్టికర్తను కూడా తెలుసుకోలేము. నువ్వెవరి రచన? నువ్వు శివుని రచన, మహాశివుని రచన, పరం మహాశివుని రచన. నువ్వు ఎక్కడ నుండి వచ్చావు? గెలాక్సీ నుండా, యూనివర్స్ నుండా, మల్టీవర్స్ నుండా? అది నీకు స్పష్టంగా తెలియదు. కాబట్టి ఆత్మస్వరూపంలో స్థితమై అత్యున్నత పరంధామంలో ఉన్న ఆల్మైటీ అథారిటీని స్మరిస్తూ పవరు తీసుకుంటే ఆత్మలోకి పవర్ వస్తుంది. ఆత్మలో ఉన్నటువంటి రికార్డు అనగా ఎక్కడి నుండి అయితే వచ్చారో అక్కడి వరకు తన మూలం వరకు చూడగలుగుతుంది. ప్రశ్న: ఆకాశిక్ రికార్డ్స్ ద్వారా గతం, వర్తమానం, భవిష్యత్తు యొక్క జ్ఞానం పొందగలమా? అవును, ఖచ్చితంగా పొందగలమని అంటున్నారు బాపూజీ. పరం శాంతి.